ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నేను డాక్టర్ లావణ్య, పశువ్యాధి నిర్ధారణ ప్రయోగశాల గుంటూరులో డాక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు నేను మీకు జీవాల పెంపకంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఎటువంటి టీకాలు అందజేయబడుతున్నాయనే విషయాన్ని తెలియజేస్తాను. చిటుక వ్యాధికి సంబంధించిన టీకాలు మనకు మే నెలలో గవర్నమెంట్ సప్లై చేస్తుంది. అలాగే బ్లూటంగ్ నీలి నాలుకకు సంబంధించిన టీకాలను జూలై మాసంలో ప్రతి సంవత్సరం సప్లై చేయబడతాయి. పీపీఆర్ ముసలి వ్యాధికి సంబంధించిన టీకాలను ఆగస్టులో సప్లై చేస్తుంది. అలాగే షీప్ పాక్స్, గోట్ పాక్స్, గొర్రెల్లో వచ్చే బొబ్బ వ్యాధి అండ్ మేకల్లో వచ్చే బొబ్బ వ్యాధికి సంబంధించి టీకాలను నవంబర్ మాసంలో ప్రతి సంవత్సరం ఈ టీకాలను సరఫరా చేయడం అనేది జరుగుతుంది. అయితే మూడు నెలలు పైబడిన జీవాలకు ఈ టీకాలను వేయించుకోవచ్చు. తర్వాత అవసరాన్ని బట్టి ఒకవేళ వ్యాధి ప్రబలినట్లయితే ఆ ఏరియాల్లో ఈ మాసాలు కాకుండా ఎప్పుడైతే వ్యాధి ప్రబలిందో అప్పుడు కూడా టీకాలను చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. ఈ జనవరి మాసంలో రెండో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా భారత ప్రభుత్వం జాతీయ పశు వ్యాధి నియంత్రణ కార్యక్రమం కింద, అంటే ఎన్ఏడిసిపి ప్రోగ్రాం కింద గాలికుంటు వ్యాధి టీకాల నివారణ కార్యక్రమం అనేది చేపట్టింది. ఈ కార్యక్రమాన్ని మీ ఇంటి వద్దకు వచ్చి డాక్టర్లు అందరూ టీకాలు చేయడం జరుగుతుంది. మీకు ఎన్ని పశువులు అయితే ఉన్నాయో ఆ పశువులన్నింటినీ రిజిస్ట్రేషన్ చేయించుకొని ట్యాగ్లు వేయించుకొని ఆ ట్యాగ్ నెంబర్స్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. తర్వాత హెల్త్ కార్డ్ వాటిల్లో ఈ రిజిస్ట్రేషన్ నెంబర్లు, మీ పేర్లు అన్నీ కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఆ నమోదు చేసినవన్నీ భారత్ పశుధన్ యాప్ లో నిక్షిప్తపరచడం జరుగుతుంది. తద్వారా ఈ గాలికుంటు వ్యాధి నివారణ చర్యల్లో భాగంగా ప్రతి ఆరు నెలలకి ఈ టీకాల కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటి వరకు మూడు రౌండ్లు ఈ టీకాల కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు జనవరిలో జరుగుతున్నది నాలుగో రౌండ్ టీకాల కార్యక్రమం. నాలుగు నెలలు పైబడిన దూడలన్నిటికీ, పశువులన్నిటికీ కూడా ఈ గాలికుంటు వ్యాధి టీకాలు వేయించుకొని మీ జీవాలను ఈ ప్రాణాంతకమైన జబ్బుల నుంచి కాపాడుకొని ఆర్థిక పరంగా నష్టాలను రాకుండా కాపాడుకోవాలని విజ్ఞప్తి చేయటం అయితే జరుగుతుంది. నమస్తే.